జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ఒక సంచలన వార్నింగ్ అయితే ఇచ్చారు కూటమి ప్రభుత్వానికి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో పెరిగిపోతున్న కేసులు, వైసీపీ నాయకుల్ని జైల్లో పెట్టడం, ఇదంతా ఆయన చెప్పింది ఏంటి అంటే, తాజాగా ఒక యాప్ అయితే రూపొందించారు. ఆ యాప్లో ఎవరైతే ఎవరిని టార్గెట్ చేస్తున్నారో, ఎవరిని చిత్రహింసలు పెడుతున్నారో, ఎవరు ఎవరి మీద కేసులు పెడుతున్నారో వాళ్ళ ఫిర్యాదులు ఉంటే వైసీపీ కార్యకర్తలందరూ ఆ యాప్లో నమోదు చేయొచ్చు. అయితే ఇక్కడ ఒక వ్యక్తిని జైల్లో పెట్టడం అంటే ఆ వ్యక్తి పరువు తీయడమే ఇక్కడ చెప్తున్నది. అంటే ఇప్పుడు వీళ్ళు వైసీపీ నాయకుల్ని జైల్లో పెట్టి పరువు తీశారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాట. అదే నేపథ్యంలో ఇక్కడ కూడా ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు వాళ్ళు ఆ యాప్లో వివరాలు నమోదు చేస్తే రేపొద్దున వీళ్ళ కూడా అందరినీ జైల్లో పెట్టి పరువు తీస్తామనేది. అంటే ఇండైరెక్ట్గా గతంలో Chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టి జగన్మోహన్ రెడ్డి పరువు తీశారా, దానికి ఒప్పుకుంటారా? లేదు, అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం, ఆయన అవినీతికి పాల్పడ్డారు కాబట్టి చట్టం తన పని తాను చేసుకుపోయిందని చెప్తారా? అదే చెప్తే కనుక వాళ్ళు కూడా ఇప్పుడు అదే చెప్తారు. లిక్కర్ స్కామ్ వ్యవహారం ఇదంతా సిట్ ఉంది, దాని మీద సిఐడి ఎంక్వైరీ ఉంది, చట్టం తన పని తాను చేసుకెళ్తుందని చెప్తారు. జైలుకి వెళ్ళడం పరువు తీయడం అంటే ఒక రకంగా ఓకే, పరువు తీయడం కరెక్టే, అది ఎవరికైనా వర్తిస్తుంది. Chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరువు తీయాలనే పెట్టారనుకోవాలి. అప్పుడు ఇప్పుడు మిథున్ రెడ్డిని పెట్టినా, ఇంకొకరిని పెట్టినా, ఎవరిని పెట్టినా, రేపు పొద్దున్న Jagan పెట్టినా ఆయన పరువు తీయాలని పెడుతున్నట్టే. ఇంతకుముందు 16 నెలలు జైల్లో పెట్టారు Jagan ని, అప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళు Jagan పరువు తీయాలని అనుకున్నారా, దాని వెనక Chandrababu కూడా ఉండి ఆయన పరువు తీయాలనుకున్నారు, అది అందరికీ వర్తిస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా ఈయన చెప్పిన మాట ఇదే, కలియుగం అంటే ఇదే కదా అనిపిస్తోంది, ఎక్కడా న్యాయం ధర్మం లేదు. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పార్టీ లీగల్ సెల్ ప్రతినిధులు తో సమావేశమై Jagan ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే ఈయన చెప్తున్నది ఇప్పుడు యాప్ గురించి ప్రధానంగా పార్టీ కోసం ఎవరెవరు పనిచేస్తున్నారో పక్కాగా డేటాబేస్ తయారు చేస్తున్నారట. అధికారంలోకి రాగానే దాని ఆధారంగానే వారికి గుర్తింపిస్తారు. యూనిఫాము అధికారం ఉందని అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పడుతున్న వారి డేటాబేస్ను సిద్ధం చేస్తున్నాం. అంటే ఇక్కడ యూనిఫామ్ అనే మాట ఎందుకు వాడాల్సి వచ్చిందంటే ఇది పోలీసులకి చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. పోలీసులను మేము టార్గెట్ చేస్తున్నాం, అధికారులను టార్గెట్ చేస్తున్నాం అని చెప్తున్నారు. ఇందుకోసం లాయర్ల పర్యవేక్షణలో సిద్ధం చేసిన యాప్ని త్వరలో ఆవిష్కరించబోతున్నారట. ఏ కార్యకర్త అయినా వారిని ఇబ్బంది పెట్టినా అధికారి పేరు, హోదాలను యాప్లో అప్లోడ్ చేస్తే అది మా దగ్గర డిజిటల్ లైబ్రరీకి చేరుతుంది. దెబ్బ తగిలినోడి బాధ ఆ దెబ్బ కొట్టినోడికే తెలిసేలా చేసేందుకే ఈ యాప్ అట. అధికారంలోకి వచ్చాక ఈ డిజిటల్ లైబ్రరీని తెరిచి అందులో ఉన్న డేటా ప్రకారం కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరిని జైలుకి పంపిస్తాం అనేది ఈయన ఇంకా కీలక వ్యాఖ్యలు చేశారు. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చెప్తున్నది ఏంటంటే మెయిన్ పోలీసుల్ని కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు పైనుంచి ఆదేశాలు వస్తే అధికారులు ఏం చేస్తారు?
పోలీసులు మేము అరెస్ట్ చెయ్యం, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మమ్మల్ని జైల్లో పెడతాడు, మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, మమ్మల్ని సస్పెండ్ చేస్తారని చెప్పి ఆగిపోతారా పోలీసులు? రాజకీయంగా ఒకళ్ళొకరు టార్గెట్ చేసుకోవడం తప్పులేదు, మధ్యలో అధికారులు నలిగిపోతున్నారేమో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. ఎవరు ఎవరిని రాజకీయంగా ఆరోపణలు చేసుకోవచ్చు, విమర్శలు చేసుకోవచ్చు, ఒకళ్ళొకరు టార్గెట్లు చేసుకోవచ్చు. మధ్యలో అధికారులు ఏం చేస్తారు? అధికారులకి వార్నింగ్ లేదు. అసలు ఈ యాప్ అధికారుల కోసం ఓపెన్ చేసినట్టు ఉంది. ఆ పోలీసులు యూనిఫామ్ అంటే పోలీసులదే, యూనిఫామ్ ఉంది కదా, అధికారం చేతిలో ఉంది కదా అని కేసులు పెడితే అంటే వాళ్ళు ఏం చేస్తారు ఇక్కడ? అలాగని చెప్పి ఎదురు తిరగాలి అంటారు. ఎదురు తిరిగి ఏం సాధిస్తారు రేపొద్దున్న? Jagan కోసం ఎదురు తిరిగి, లేదంటే Jagan కోసం కాదు న్యాయం కోసం ఎదురు తిరిగారని అనుకుందాం, తిరుగుతారా అధికారులు? ఓకే, వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఇవ్వచ్చు కదా. రేపొద్దున్న వీళ్ళ అధికారంలోకి వస్తే వాళ్ళని పిలిపించి మీ మీద ఎవరు ఒత్తిడి చేశారు, ఏం చేశారని చెప్పి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఇది ఒక రకంగా కార్యకర్తల్ని ఎవరు టార్గెట్ చేస్తున్నారు, ఎలాంటి కేసులు పెడుతున్నారు అని యాప్లో పెట్టడంలో తప్పేం లేదు, డిజిటల్ లైబ్రరీలో స్టోర్ చేయడంలో తప్పేం లేదు. కాకపోతే దీని వెనక ఈ బెదిరింపు కార్యక్రమం ఉంది కదా, అది ఎంతవరకు కరెక్ట్ అనేది వైసీపీ ఆలోచించుకుంటే బెటర్ ఏమో.